శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారు ఏ గ్రహాలు వీరి యొక్క జన్మ జాతకంలో బలంగా ఉంటే జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది, ఏ గ్రహాల ప్రభావం వల్ల వీళ్ళు జీవితంలో కష్టాల్ని, నష్టాల్ని, స్ట్రగుల్స్ని ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అన్నది ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశికి చంద్రుడు రాశ్యాధిపతి. నో డౌట్ చంద్రుడు ఎంత బలంగా ఉంటే ఈ రాశివారి జీవితంలో అంత అభివృద్ధి చెందుతూ ఉంటారు. చంద్రుడు స్థిరంగా ఉండే ప్లానెట్ కాదన్నమాట. అతి తొందరగా ఇంచుమించుగా రోజు ఒక నక్షత్రంలో సంచరిస్తూ సుమారుగా రెండు రోజుల ఆరు గంటలు ఎనిమిది గంటలు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. సో అలాగే చంద్రుడికి సూర్యునికి మధ్యనున్న దూరాన్ని బట్టి మనకి తిథులు ఏర్పడడం జరుగుతుంటుంది. అంటే చంద్రుడు సూర్య భగవాను నుంచి ఇంచుమించుగా తొంభై డిగ్రీలు దాటేంత వరకు కూడా అది చంద్రుడు పాపగ్రహంగానే పరిగణించడం జరుగుద్ది. అక్కడి నుంచి మళ్ళా ఇంచుమించుగా అష్టమి నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి ఇంచుమించుగా మళ్ళా అష్టమి వరకు, అంటే ఇంచుమించుగా ఈ నూట ఎనభై డిగ్రీలు కూడా శుభుడుగా ఉండడం జరుగుతుంటుంది. అంటే పౌర్ణమికి అటు ఇటు కూడా మరి శుభుడుగా జరుగుద్ది. మళ్ళా కృష్ణపక్షంలో అష్టమి దగ్గర నుంచి అమావాస్య దగ్గరికి మళ్ళా పాపిగా రావడం జరుగుతుంది. అంటే చంద్రుడు అనేక కళల్లో మరి శుభుడుగాను, అత్యంత శుభుడుగాను, పాపిగాను, అత్యంత పాపిగాను నడుస్తూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల ఈ కర్కాటక రాశి వారి జీవితం కూడా ఒడిదుడుకులతో నడుస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ఇబ్బంది పడతారు, జీవితంలో చాలా పైకి వస్తారు, మళ్ళీ డౌన్ఫాల్ అవుతుంటారు. ఒక స్టెబిలిటీగా, సక్సెస్ఫుల్గా, నిదానంగా ఈ జాతకం నడలేకపోతుంటుంది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు, ఎప్పుడు ఎవరితో ఉంటారో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఆశ్రయిస్తారో తెలియదు. సో ఈ విధంగా చంచల స్వభావంతో జీవితం అప్ అండ్ డౌన్స్గా నడుస్తూ ఉంటుంది. చంద్రుడు బలహీనమైనప్పుడు అంటే తొందరగా మారిపోతుంది వీళ్ళ యొక్క అదృష్టం కానీ దురదృష్టం కానీ. సో అలాగే గురువు ఈ రాశి వారికి ఉచ్చులో ఉంటాడు. అందుకని కంపల్సరిగా గురువు కూడా ఈ రాశి వారికి బలంగా ఉంటే జాతకుడు విద్యావంతుడై, సంస్కారవంతుడై, చాలా గౌరవప్రదంగా, నిజాయితీగా, మరి ఆరోగ్యపరంగా జీవితంలో నిలబడే అవకాశం ఉంటుంది గురువు బలంగా ఉన్నప్పుడు. సో అలాగే కుజుడు బలహీనపడి ఉంటాడు. అందువలన వీళ్ళు ధైర్య సాహసాలు లేకుండా ఉంటారు అన్నమాట. ఏదన్నా ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోతుంటారు. ప్రతిదానికి ఎవడో ఒకడు సపోర్ట్ చేస్తుంటారు. అందువలన కుజుడు కూడా కంపల్సరీగా బలంగా ఉంటేనే వీళ్ళ జీవితంలో వృత్తిపరంగా రాణించగలుగుతారు. జీవనోపాధి కరెక్ట్గా ఉంటుంది. అలాగే వివాహ విషయాలు కూడా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఏదైనా ఈ జన్మజాతక ప్రకారం కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారికి శనిగ్రహంతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా సంబంధం ఉండకూడదు. ఏ విధంగా సంబంధం ఉన్నా కూడా జాతకుడు కంపల్సరిగా అటు వ్యక్తిగత అభివృద్ధి, అలాగే వివాహ జీవితం, ఆర్థిక పరిస్థితి, అలాగే ఆరోగ్యం, ఇవన్నీ కూడా జాతకుడు స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారికి దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, అష్టమాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు ఏ విధంగా కలిసిన అంటే ఒకే రాశిలో ఉన్న పరస్పరం పరివర్తన చెందిన, లేదంటే ఒకరి నక్షత్రంలో ఒకరున్న, ఒకరి ఒకరు పరస్పర వీక్షణ ఉన్న కంపల్సరిగా జాతకుని యొక్క వృత్తి హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అవుతుంది. ఎక్కడ ఉద్యోగం కంటిన్యూగా చేయలేకపోతుంటాడు. అలాగే వివాహ జీవితం కూడా సక్సెస్ఫుల్గా రాదు. అనేక రకాల ఒడిదుడుకులు, అనేక రకాల సమస్యలతో ఎదుర్కోవడం జరుగుతుంటుంది. సో అయితే ఈ చంద్రుడు అలాగే సూర్యుడు కూడా అంటే ఒక విధంగా కర్కాటక రాశి వారికే కాదు, ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా వాళ్ళు రాజకీయ రంగంలో రాణించాలన్నా, ప్రభుత్వ ఉద్యోగం చేయాలన్నా కూడా కర్కాటకంలో కానీ సింహరాశిలో కానీ ఒకటి లేదా అంతకు మించి గ్రహాలు ఉండడం వల్ల వాళ్ళు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ రాజకీయంలో కానీ రాణించగలుగుతుంటారు. రెండు రాశులు కూడా ఖాళీగా ఉంటాయి. అటు కర్కాటక రాశిలో గ్రహం లేకుండా, సింహరాశిలో కూడా గ్రహం లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయ రంగంలో రాణించలేకపోతుంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో కూడా పెద్దగా అసలు సెలెక్ట్ అవ్వడానికి కష్టం అవుతుంది, వచ్చినా కూడా నిలకడగా ఉండలేకపోతుంటారు. అంటే ఇంకా అనేక రకాల కాంబినేషన్స్ ఉంటాయి కానీ ఈ రెండు మామూలుగా సింపుల్ టెక్నిక్ మాట. ఇందులో గ్రహాలు ఉంటే, ఎక్కువ గ్రహాలు ఉంటే కంపల్సరీగా వాడు గవర్నమెంట్ స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది. ఒక విధంగా మన ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీ చూసినప్పుడు జవహర్లాల్ నెహ్రూ అవ్వచ్చు, ఇందిరాగాంధీ గారు అవ్వచ్చు, రాజీవ్ గాంధీ అవ్వచ్చు, అన్ని గ్రహాలు ఇంచుమించుగా చాలా గ్రహాలు ఈ కర్కాటకంలోనూ సింహంలోనూ ఉంటాయన్నమాట. రాజీవ్ గాంధీ జాతకంలో మరీ ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు రాజీవ్ అంటే ఆ గ్రహాలు మళ్ళీ ఎఫ్లిక్ట్ అయినా, గ్రహ యుద్ధం ఉన్నా, సూర్యుడితో ఇబ్బంది ఉన్నా పైకి వచ్చి మళ్ళీ ఈ విధంగా అనుకోకుండా ఈ ఇందిరాగాంధీ గారు జరిగినట్టు రాజీవ్ గాంధీ జరిగినట్టు జరిగే అవకాశం ఉంటుంది. కానీ కంపల్సరీగా బాగా ప్రభుత్వంగా రాణించగలుగుతుంటారు. అయితే కంపల్సరీగా చంద్రుడు గురువుతో కాంబినేషన్ అంటే గజకేసరి యోగం ఈ రాశిలో ఏర్పడితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు విదేశంలో అంటే సొంత ప్రాంతంలో కాకుండా మాతృ ప్రాంతానికి దూరంగా జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే రాష్ట్రాధిపతి చంద్రుడు భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు కలిగడం వల్ల మరి అదేవిధంగా ఒక విధంగా కర్కాటక రాశిలోనే చంద్రుడు గురువు ఉంటే అది అద్భుతమైనటువంటి గజకేసరి యోగంగా ఏర్పడి ever lasting name and fame కలిగి ఉంటారు. మంచి తల్లిగా అంటే మాతృస్థానం ఉండి ఒక మంచి ఉన్నత క్వాలిటీసు ఉన్నత లక్షణాలు కలిగి ఉన్నటువంటి మాతృ తల్లిగారు కలిగి ఉండడం వల్ల, అలాగే గురువు భాగ్యాధిపతి అవడం, తల్లిదండ్రుల సహకారంతో కంపల్సరిగా జీవితంలో జాతకుడు అటు ధర్మాన్ని కాపాడుతూ పైకి వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే మరి శుక్రుడు ఈ రాశి వారికి అంత ఉపయోగపడే గ్రహం అయితే కాదు. అంటే ఒక విధంగా బాధకుడు. అందుకంటే చాలా మంది జాతకాల్లో ఈ కర్కాటక రాశి వారికి సప్తమ భావం అష్టమ భావంకి శని అవ్వటం వల్ల, అలాగే శుక్రుడు బాధకుడు అంటే వివాహకారకుడు భార్యాకారకుడు శుక్రుడు అవ్వటం వల్ల చాలామంది వివాహం సక్సెస్ఫుల్గా నడటం జరగదు. ముఖ్యంగా ఎస్పెషల్లీ మరి వివాహం అయిన తర్వాత పేరెంట్స్తో విభేదాలు, ముఖ్యంగా తల్లిగారికి భార్యకి పడకపోవడం, సహజంగా సున్నిత మనసుకునేటటువంటి జాతకుడు చాలా సతమతమవుతూ స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాడు. సో ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి మనం ఒకసారి పరిశీలించినప్పుడు కర్కాటక రాశిలో మెయిన్ స్టార్ ఏమో మనకి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, అంటే మధ్య నక్షత్రం అన్నది ఎక్కువ బలాన్ని కలిగి ఉంటుంది కాబట్టి చంద్రుని యొక్క రాశిలో శని యొక్క నక్షత్రం కంపల్సరిగా అది విదేశాన్ని కానీ దూర ప్రాంతం కానీ తీసుకెళ్తూ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు దూర ప్రాంతం వెళ్ళినప్పుడు జీవితంలో బాగా సక్సెస్ పొందే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి చంద్రుడు తప్పనిసరిగా బలంగా ఉండాలి, అలాగే సూర్యభగవానుడు కంపల్సరిగా బలంగా ఉండాలి, దాంతో గురువు కూడా బలంగా ఉండాలి. ఈ మూడితో ఎటువంటి పరిస్థితుల్లో కూడా శని గ్రహంతో సంబంధం ఉండకూడదు.
ఆ విధంగా ఉంటే కంపల్సరీగా ఇబ్బంది పడతారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రాధిపతి అయినటువంటి చంద్రునికి శుక్రుడితో కూడా ఏ విధమైన సంబంధం అంటే పరివర్తన కానీ, కలిసి ఉండడం కానీ, ఒకళ్ళ నక్షత్రంలో ఒకరు ఉండడం కానీ, అలాగే పరస్పర దృష్టి కానీ ఉన్నప్పుడు కంపల్సరీగా జాతకుడు వివాహ జీవితంలో, ఆర్థిక విషయాల్లో, స్త్రీల వల్ల, ధనం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ కర్కాటక రాశి వారి జీవితంలో పైకి రావాలంటే ప్రతి పౌర్ణమి రోజు సాయంకాలం దాకా నియమంగా ఉపవాసంగా ఉండి వెన్నెలలో అంటే ఆ రోజు రాత్రి అమ్మవారిని చంద్రుని యొక్క రూపంలో అమ్మవారిని ఆరాధించి పాయసం నైవేద్యంగా పెట్టి దాని తర్వాత భోజనం చేయడం వల్ల ప్రతి పౌర్ణమికి ఈ విధంగా చేయడం వల్ల వీలైతే ఒక పౌర్ణమి నాడు అది ఈవినింగ్ పూట సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల జీవితంలో ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉన్నా ఈ కర్కాటక రాశి వారు తొందరగా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.